శ్రీవారికి పట్టు వస్త్రాలను సమర్పణ చేసి అనంతరం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు ధర్మపత్నితో కలిసి మరల ధ్వజస్తంభానికి నమస్కరించి ముందుకు వస్తూ ఉన్నారు. ఆంధ్రదేశంలో సనాతన ధర్మ పరిరక్షణకు, ఆలయాల యొక్క వైభవానకు, ఆగమ సంప్రదాయాలకు, ఇతరమైనటువంటి పూజా విధానాలకు, పవిత్రతకు, వీటన్నిటికీ సంబంధించిన పరిరక్షణ కోసం తిరుమల దివ్యక్షేత్రం నుంచే వారు శ్రీకారం చుట్టడం జరిగింది. ఆంధ్రదేశానికి ధర్మానికి పట్టుగొమ్మలుగా ఉన్నటువంటి ఆలయాల యొక్క ప్రశస్తిని, చరిత్రను, సంస్కృతిని, ఇక్కడ ఆలయాలలో ఉండేటువంటి సనాతనమైన సంప్రదాయాలను కాపాడటానికి దీక్ష వహించి అనేక కార్యక్రమాలను chandrababu naidu గారు రూపకల్పన చేయటం జరిగింది. ఎంతో పరిపుష్టమైనటువంటి మహోన్నతమైనటువంటి దేవాలయ సంస్కృతిని సంరక్షించటానికి వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం పొంది తదనుగుణంగా అనేకమైనటువంటి క్రియాకలాపాలను chandrababu naidu గారు ప్రారంభించడం జరిగింది. ఈనాడు ఆంధ్రదేశంలో ఉండేటువంటి ప్రజలకందరికీ సకల సౌభాగ్యాలు కలగాలని, ప్రజలందరూ ప్రశాంతంగా ధర్మయుతంగా జీవించాలని, రాష్ట్రం సర్వతోముఖంగా అభివృద్ధి చెందాలని, ప్రజలందరూ అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉండాలని, ప్రకృతిని కాపాడుకుంటూ ప్రకృతితో సహజీవనం చెయ్యాలని, జలవనరులను, అటవీ సంపదను కాపాడుకుంటూ ఉండాలని, ప్రజలందరూ మానవీయ విలువలతో కుటుంబ వ్యవస్థ పట్ల గౌరవంతో ఒక వినూత్నమైనటువంటి ఆధ్యాత్మికమైన ఆదర్శమైన పౌర సంస్కృతికి నూతన ఆవిష్కరణలు తేవాలని, ఇలా ఎన్నో విధాలైనటువంటి పరిపాలనా ఆధ్యాత్మిక సంబంధమైన అంశాలన్నింటినీ క్రోడీకరించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహ బలంతో ఆంధ్రదేశ ప్రజానీకానికి ఒక అద్భుతమైనటువంటి జీవన ఆవిష్కరణను అందజేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి వర్యులు. తిరుమల దివ్యక్షేత్రం అనాదిగా ధర్మానికి ప్రతీక, సంస్కృతికి చిహ్నం, ఆలయ ప్రశస్తికి ఒక అపురూపమైనటువంటి తార్కాణం.
ఎన్నెన్నో ఆటుపోట్లు వచ్చినా తిరుమల దివ్యక్షేత్రం తదనుగుణంగా ధీర గంభీరంగా నిలిచి ఈ ఆంధ్రదేశంలోనే కాకుండా ఈనాడు ప్రపంచం మొత్తానికి హైందవ ధర్మానికి ఒక ఆశాజ్యోతిగా నిలిచింది.
వర్ధయైనమేనం వర్ధయ వర్ధయైనం మహతే మహతయేనం వర్ధయ వర్ధయైనం మహతే ఏనం మహతే మహతయేనమేనం మహతే సౌభగాయ సౌభగాయ మహతయేనమేనం మహతే సౌభగాయ మహతే సౌభగాయ సౌభగాయ మహతే మహతే సౌభగాయ విశ్వే విశ్వే సౌభగాయ మహతే మహతే సౌభగాయ విశ్వే సౌభగాయ విశ్వే విశ్వే సౌభగాయ సౌభగాయ విశ్వయేనమేనం విశ్వే సౌభగాయ సౌభగాయ విశ్వయేనం విశ్వయేనమేనం విశ్వే విశ్వయేనమన్వన్వేనం విశ్వే విశ్వయేనమను ఏనమన్వన్వేనమేనమనుమదంతు మదన్వన్వేనమేనమనుమదంతు అనుమదంతు మదన్వన్వనుమదంతు దేవా దేవా మదన్వన్వనుమదంతు దేవా మదంతు దేవా దేవా మదంతు మదంతు దేవా దేవా ఇతి దేవా సాంగ్రహణ్యేష్ట్యాయతే ఇమాన్యనతాగో సంగృహ్ణానీతి ద్వాదశారత్నీరశనా భవతి ద్వాదశమాసా సంవత్సరః సంవత్సరమేవావరుంధే మౌంజీ భవతి ఓర్క్మై ముంజాః ఊర్జమేవావరుంధే చిత్రానక్షత్రం భవతి చిత్రం వా ఏతత్ కర్మ యదశ్వమేధ.
ప్రసాద సిద్ధిరస్తు. కళ్యాణ సమృద్ధిరస్తు.
రంగనాయక మండపంలో నారా chandrababu naidu గారు భువనేశ్వరి గారులకు వేద పండితులు, అర్చక స్వాములు వేదాశీర్వచనం అందించగా, తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి గారు, తిరుమల అదనపు కార్యనిర్వహణాధికారి గారు శ్రీవారి ప్రసాదాలను అందించడం జరిగింది. తిరుమల ప్రసాదము అనంటే ప్రపంచంలోనే ప్రఖ్యాతి. అన్నమాచార్యుల వారు అంటారు, అనేక వేల వందల సంవత్సరాలు తపస్సు చేసి పొందే ఫలం ఎంత ఉంటుందో, భక్తితో స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరిస్తే అంతే ఫలము అన్నారు. అంటే చూడండి, ఎంతోమంది కష్టపడి స్వామివారి ప్రసాదాన్ని తయారు చేసి దాన్ని మంత్రపూర్వకంగా స్వామివారికి నివేదించి స్వామివారి యొక్క దృష్టి ప్రసరించిన ఆ ప్రసాదాన్ని గనక మనం స్వీకరించినట్లయితే పాపాలన్నీ దహించుకుపోయి పుణ్యం ప్రాప్తమయ్యి అనారోగ్య